2 అవర్స్ అయింది. మీరు ఇంతవరకు జనసేన పార్టీ వాళ్ళు ఒక అధికార పార్టీ కూడా లేరు, అన్న కూడా అందుబాటులో లేరు.
నీ కంట్రవర్సీ ఏదో కావాల్సింది.
అదే దాదాపు 2 అవర్స్ అయిపోయింది.
లేదు, నేను యాక్చువల్గా ఇది వాళ్ళని పిలిచి సమావేశం కాదు, ఎంఆర్పిఎస్ వాళ్ళతో అక్కడ ప్లేస్ లేక కొత్త ఆఫీస్ తయారవుతుంది, అంతవరకు ప్లేస్ లేక ఈ ప్లేస్ని వాడుకుంటున్నాం, వాళ్ళకి చెప్పి ఈ ప్లేస్ని ఉపయోగించుకుంటున్నాం.
మాకే కొంచెం
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఎన్నికలకు సంబంధించిన విషయానికి వస్తే, కూటమిలో అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి నేను ఆదోని పోటీ చేస్తా ఉన్న విషయం మీకు తెలిసిందే. అన్నింటికంటే నేను మొట్టమొదటి ప్రస్తావించాల్సింది ఏమిటంటే, గత 2-3 రోజుల నుంచి కూడా ఒక వీడియో, అంటే నేను ముస్లిమ్స్కు సంబంధించినటువంటి మనోభావాల్ని ఇబ్బంది పెడుతున్నట్టుగా వచ్చేటువంటి ఒక వీడియోని వైరల్ చేస్తా ఉన్నారు, తిప్పుతా ఉన్నారు. 2021వ సంవత్సరం ఎమ్మిగనూరులో మా జాతీయ కార్యదర్శి, అప్పుడు స్టేట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సునీల్ దేవధర్ గారు కర్నూలు పర్యటన చేశారు. ఆ సందర్భంలో ఆయన ప్రసంగాన్ని నేను అనువాదం చేసే పని నాకు పెట్టారు. అనువాదం చేసే సందర్భంలో ఆయన ఏం మాట్లాడినారు, అప్పటి జాతీయ కార్యదర్శి ఏం మాట్లాడినారో దాన్ని నేను అనువాదం చేయాల్సిన పరిస్థితి. సంతోషమే, నేను ఇప్పుడు ఆ వీడియో మొత్తం పెట్టి ఉంటే అది ఇంత కాంట్రవర్సీ కాదు. ఎవరో నేనంటే గిట్టని వాళ్ళు, ఎవరో నేను ఎన్నికల్లో పోటీ చేయడం ఇష్టం లేని వాళ్ళు, ఎవరో నేనంటే భయపడుతున్న వాళ్ళు, ఎవరో కావాలని హిందూ ముస్లిమ్స్ మధ్య గొడవలు పెట్టాలనుకునేవాళ్ళు, బీజేపీకి ముస్లిమ్స్ ఓటేయకూడదు అని కోరుకునేవాళ్ళు, అలా ఎవరుంటారు మీకు అందరికీ తెలుసు. ఇక్కడ పోటీ చేస్తున్నట్టు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు చేస్తున్నటువంటి పన్నాగం ఇది. నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా, అయ్యా నేను నా ప్రసంగం కాదది, నేను అనువాదం చేశాను, నిజమా కాదా? నా వ్యక్తిగత భావనలు కావు, అనువాదం చేశాను, నిజమా కాదా? పోనీ పూర్తి వీడియోని మీరు పెట్టగలిగే శక్తి ఉందా? కావాలని వీడియోని కట్లు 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 ఎడిట్లుగా చేసి ఏ మాటలైతే ఇబ్బంది పెట్టే మాటలు ఉన్నాయో, ఏ మాటలైతే ప్రచారం చేస్తే నా మీద కోపం వస్తుందో, ఏ మాటల్ని ఏ రకంగా వీడియోని తిప్పి తిప్పి ఎడిట్లు చేసి పెడితే నాకు ముస్లింలు ఓటేయకూడదో, ముస్లిం దూరం అవ్వాలనే కోరిక పెట్టుకున్నారో ఆ రకమైన ప్రయత్నాల్ని, ఇలాంటి దుర్మార్గపు రాజకీయాలను ఎందుకు చేస్తారు అని సూటిగా అడుగుతా ఉన్నా. ఈరోజు ముస్లిం సోదరులందరికీ కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, ముస్లిం సమాజానికి చెప్తా ఉన్నా, నాకు గుడైనా సరే, మసీద్ అయినా సరే, చర్చ్ అయినా ఒకటే. నేను ఎవరి మతాలు వాళ్ళు ఒకటే. నేను ఒక మతాన్ని అవలంబిస్తాను, ఇతర మతాలందరినీ కూడా గౌరవిస్తాను. ఎవరి మతాన్ని వాళ్ళు గర్వంగా చేసుకోగలిగిన పరిస్థితి ఆదోని పట్టణంలో ఉంది. ఒకరినొకరిని ద్వేషించాల్సిన అవసరమే లేని పరిస్థితిని ఈరోజు కల్పించాల్సిన అవసరం ఉంది. ఏదో విధంగా ప్రజలు రెచ్చగొట్టే విధంగా ఎటువంటి చర్య కూడా చేయకూడదని భావించేవాడిని. మీకేమొస్తుంది చెప్పండి? అటువంటి వీడియోల్ని ఎడిట్లు చేసి రకరకాలుగా మార్చి కావాలనే ప్రజల మధ్య వదిలిపెట్టి, నేను ఎప్పుడు మాట్లాడిన 2-3 ఏళ్ల ముందు మాట్లాడినటువంటి అనువాదాన్ని తీసుకొని వచ్చి నేను మళ్ళీ, అది ఒరిజినల్ అనువాదం కూడా కాదు, దాంట్లో ఎన్ని ఎడిట్లు చేశారో మీరు ఒకసారి చూడండి, వీడియో తెలుస్తా ఉంది. ఎందుకు అలా రెచ్చగొట్టాలని? కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కుట్ర రాజకీయాల్లో భాగం ఇది. ఆయనకు కావాలి ఇవన్నీ కూడా. ఈ ఊర్లో ఎవరికి కావాలి? హిందూ ముస్లింల మధ్య గొడవలు ఎవరికి కావాలా? అటు హిందువులకి అవసరం లేదు, ముస్లింలకి అవసరం లేదు, క్రిస్టియన్లకి అవసరం లేదు. మేమంతా బాయి బాయి బాగా బతుకుతున్నామండి, మేము హాయిగా ఉన్నామంటే ఊరుకొని ఉండకుండా ఈ రకంగా రెచ్చగొట్టే పనులు ఎందుకు చేస్తారు అని సూటిగా అడుగుతా ఉన్నా. కేవలం మీ రాజకీయ అవసరాల కోసం, కేవలం మళ్ళీ మీరు గెలవాలన్నటువంటి ఆతృతతో, ఓడిపోతున్నామనే భయంతో ఏదో విధంగా ఒకవైపున హిందువుల్ని ఒకవైపున ముస్లింలని రెచ్చగొట్టి వాళ్ళని దూరం చేయడం వల్ల ప్రస్తుతానికి మీకు రాజకీయ అవసరం తీరుతుందేమో, కానీ దీనివల్ల ప్రజలకు జరుగుతున్నటువంటి ఇబ్బందిని, మనోభావాల్ని గుర్తుపెట్టేసుకోవాల్సిందిగా సాయి ప్రసాద్ రెడ్డి గారు నేను విన్నవిస్తా ఉన్నాను. ఇది మంచి పద్ధతి కాదు. ఎమ్మెల్యేగా ఉండి మీరు ఇలా చేయించడం మంచి పద్ధతి కాదు.
ఎమ్మెల్యేగా ఉండి అందరి మంచి కోరుకోవాలి, అన్ని మతాల వాళ్ళు బాగుండాలని కోరుకోవాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకోవాలి, అందరూ బాయి బాయి ఉండాలని కోరుకోవాలి. అందరూ రేపు ఉగాది వస్తుంది, తర్వాత రంజాన్ వస్తూ ఉంది, అందరూ హాయిగా అందరూ కలిసి ఉగాదిని, అందరూ కలిసి రంజాన్ జరుపుకునే పరిస్థితుల్ని టౌన్లో పెట్టాల్సిన అవసరం ఉంది. రాజకీయాలు 5 ఏళ్ళకి ఒకసారి వస్తాయి, ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయాలు ఉంటాయి. మిగిలిన రోజులన్నీ కూడా ప్రజలకు ఏది అవసరమో, ఏం చేస్తే ప్రజలు సంతోషంగా ఉంటారో ఆ పని చేయాలి సాయిప్రసాద్ రెడ్డి గారు. అంతేగాని ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టద్దని నేను ఆయన హెచ్చరిస్తా ఉన్నా.
సార్, కేవలం ఈ వర్గాల గురించే ప్రస్తావన కాకుండా ఆదోని అభివృద్ధికే మీరేంటి, ఎలా ప్రణాళిక ఏం చేశారు?
ఈరోజు చాలా స్పష్టంగా భారతీయ జనతా పార్టీకి ఒక ప్రణాళిక ఉంది. భారతీయ జనతా పార్టీకి 175 అసెంబ్లీ సీట్లలో కేవలం 10 అసెంబ్లీ సీట్లు మాత్రమే వచ్చినాయి. దాంట్లో ఆదోని ఒకటి. ఆదోని అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరఫున నేను నిలబడతా ఉన్నాను. భారతీయ జనతా పార్టీకి 175 అసెంబ్లీ సీట్లలో కేవలం 10 అసెంబ్లీ సీట్లలో మాత్రమే పోటీ చేస్తాం. ఆ 10 అసెంబ్లీ సీట్లలో ఆదోని కూడా ఒకటి. భారతీయ జనతా పార్టీకి స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. ఆదోనిలో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే కావాలి, నేను గెలవాలి. తర్వాత ఇంతటితో ఆగలే. చాలామంది అనుకుంటారు ఏం గెలిస్తే చాలండి ఎమ్మెల్యే అయిపోతే అయిపోయినట్టే అన్నీ అనుకుంటారు. మా ఉద్దేశం కేవలం ఎమ్మెల్యే అవ్వడం కేవలం ప్రారంభం మాత్రమే. ఆ రాబోయే 5 ఏళ్లలో ఆదోనిని అభివృద్ధి చేసి చూపెట్టాలి. అభివృద్ధి ఎంత బాగుండాలంటే బీజేపీ మోడల్ లాగా ఉండాలి. మీకు అందరికీ గుర్తుంటుంది, నరేంద్ర మోదీ గారు గుజరాత్లో ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న సందర్భంలో ఆయన గుజరాత్ను అభివృద్ధి చేసిన తర్వాత దేశవ్యాప్తంగా దాన్ని గుజరాత్ మోడల్ అని చెప్పుకున్నారు. రాజకీయాల్లో అది సంచలనం. 2014లో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా గెలిచే సందర్భంలో గుజరాత్ మోడల్ని దేశమంతా కూడా తీసుకొస్తామనే మాట చెప్పాము మేము. ఆ రకంగా దేశంలో ప్రజలందరూ కూడా విశ్వాసం తీసుకున్నారు, మాకందరికీ మాకు ఓట్లు వేశారు, మమ్మల్ని ఆశీర్వదించారు. అదే పద్ధతిలో ఈరోజు ఇక్కడ జరిగేటువంటి ఆదోనిలో జరిగే గెలిచిన తర్వాత ఆదోనిలో జరిగే అభివృద్ధిని తీసుకొని ఆదోని మోడల్ కింద మేము రాష్ట్రమంతా చూపించి ఆదోనిలా అభివృద్ధి చేసి వెనుకబడిన, అత్యంత వెనుకబడినటువంటి, ఎవరు పట్టించుకోలేటువంటి 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయిప్రసాద్ రెడ్డి గారు ఏమాత్రం కూడా దీన్ని అభివృద్ధి చేయలేని ఆదోనిని ఎమ్మెల్యేగా నేను గెలిచి దాన్ని అభివృద్ధి చేసి చూపించగలిగితే దాన్ని ఆదోని మోడల్గా రాష్ట్రమంతా కూడా అమలు చేయాలనే భారతీయ జనతా పార్టీ. మేము ఎప్పుడు భారతీయ జనతా పార్టీ ఒకటి చెప్తుంది, డబల్ ఇంజన్ సర్కార్ అంటాం మేము. డబల్ ఇంజన్ సర్కార్ అంటే కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రధానిగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉండి గెలిచినటువంటి సీట్లు, వీటన్నిటి తీసి మేము డబల్ ఇంజన్ సర్కార్. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులతో పాటుగా ఈరోజు కూటమిలో ఉన్నాం కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు కూడా ఆంధ్రప్రదేశ్లో అంతటా వస్తాయి. నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండబోతాను కాబట్టి ఆదోనికి ఎక్కువ నిధులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఆదోని అభివృద్ధి చేసి చూపించగలిగితే దాన్ని ఆదోని మోడల్గా మేము రాష్ట్రమంతా దేశమంతా చెప్పుకునే అవకాశం ఏర్పడుతుంది. ప్రజలకు కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఏమిటి అనే విషయాన్ని, అంటే కేంద్రంలో బీజేపీ సర్కార్, రాష్ట్రంలో బీజేపీతో ఉన్నటువంటి కూటమి సర్కార్, ఈ అభివృద్ధి ఏమిటో రాబోయే రోజుల్లో 100కు 100% చూపిస్తాం. ముఖ్యంగా ప్రజల మధ్య ప్రజలకు ఉన్నటువంటి కనీస అవసరాలు తీర్చే మొదటి పని చేయాల్సి ఉంది. కనీసం తాగడానికి నీళ్లు ఇవ్వట్లేదు. 2-3 రోజులకు ఒకసారి మనం ఇంటింటికి నీళ్లు వస్తూ ఉన్నాయి. ప్రజలు ఎలా ఉంటారు ఈ ఎండల్లో? 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి నీళ్లు వస్తే, 7 రోజులకు ఒకసారి నీళ్లు వస్తే కొన్ని ప్రాంతాల్లో ఎలా బతుకుతారు ప్రజలు?
7 days ఒకసారి.
ఒకసారి ఆలోచన చేయండి. 7 రోజుల నీళ్ళని మనం వాడుకోకుండా ఎలా ఉండగలుగుతాం? పోనీ రైతులు ఏమైనా బాగున్నారు, సాగునీరు పంటలు పండించుకోవడానికి కూడా పక్కన పెద్ద పెద్ద కెనాల్స్ పోతా ఉన్నాయి మనకి. దాంట్లోంచి నీళ్లు కనీసం తోడుకోలేని దుస్థితిలో మనం ఉన్నాం. ఇక్కడ చదువుకోవడానికి మంచి ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఎన్నో పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పటికిప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇక్కడ కేంద్ర ప్రభుత్వ నిధులతో ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేస్తా ఉన్నాం. పూర్తి స్థాయిలో ఇంకా అది రాలేదు. హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంది. ఇక్కడ టౌన్లోనే మనము మాతా శిశు సంక్షేమానికి సంబంధించిన పెద్ద హాస్పిటల్ కట్టినాం. ఇది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టిన నిధులే, కట్టినటువంటి హాస్పిటలే. ఈరోజు తాగునీరు సాగునీరుతో పాటుగా అతిపెద్ద సమస్య రోడ్డు వైడనింగ్. అందరికీ తెలుసు, చిన్న చిన్న ఇరుకు రోడ్ల వల్ల మనం ఎంతగా ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్కరు. వీటిల్లో కేవలం వీళ్లకు వాళ్ళకనే కాదు, టౌన్లో ఉన్న అందరికీ సమస్యగా. పోనీ కనీసం రోడ్లను ఏమన్నా గుంతలు పూడ్చడమో, కొత్త రోడ్లు వేయడమో, రోడ్లు వెడల్పు చేయడమో ప్రజలకు అవసరమైనవి ఏమైనా చేశారా? అది కూడా చేయలేకపోతా ఉన్నారు. ఇలా ఎన్నో పథకాలని, అంటే ఎన్నో సామాజిక వర్గాలకు అవసరమైనటువంటి కనీస అవసరాలు కూడా తీర్చలేనటువంటి ఎమ్మెల్యే ఈ ఆదోనిలో ఉన్నారు.
మేము వచ్చిన వెంటనే ప్రజల అవసరాలు ఏమిటో తెలుసుకుని మేము మా కార్యకర్తలందరూ కూడా సపరేట్గా ఒక మేనిఫెస్టో తయారు చేస్తా ఉన్నాం. ఆదోని మొత్తానికి ఒక మేనిఫెస్టో, వార్డు వార్డుకి ఒక మేనిఫెస్టో తయారు చేసి ఏ వార్డులో ఏం పనులు చేయాలా అన్న దాని మీద స్పష్టంగా మేము ప్రజలకు చెబుతాం. ఆ వార్డుకి వెళ్ళినప్పుడు వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్తాం. వార్డులో సమస్యలు, కనీస అవసరాలు తీర్చి ఆదోనిని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాం. రేపటి నుంచే ఫార్మల్గా ప్రచారాన్ని మొదలు పెడతాం. రేపు కొత్త వంతెన దగ్గర నుంచి, మేదర మిట్ట దగ్గర నుంచి థియేటర్ దాకా మొదటి విడత ప్రచారాన్ని మెయిన్ రోడ్డు మీద వెళ్ళి స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్తో రేపు సాయంకాలం, ఎల్లుండి సాయంకాలానికి పర్మిషన్ కోసం అప్లై చేసి ఉన్నాం. పర్మిషన్ రాగానే రేపు సాయంకాలం నుంచే ఫార్మల్గా ప్రచారం మొదలు పెడతాం. పోతుండే కొద్దీ కూడా మిగతా సమస్యలు ఏమైనా ఉంటే సరి చేసుకొని ప్రచారాన్ని ఉధృతం చేస్తాం. మధ్యలో పండగలు కూడా వచ్చినాయి, ఉగాది వచ్చింది, రంజాన్ వచ్చింది, వీటి వల్ల కూడా కొంచెం డిలే అవుతుండొచ్చు. బట్ రోజూ ప్రచారానికి వెళ్ళే ప్రయత్నం డెఫినెట్గా చేస్తాం.
అలాగే ఈరోజు తిమ్మప్ప గారితో కలిసి పోయినారు మీరు, భోజనాలు చేసేటప్పుడు షూస్ వేసుకున్నారు, అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుండేది.
నేను మార్నింగు తిమ్మప్ప గారి ఇంటికి వెళ్ళాను, టిఫిన్ పెట్టారు, తింటా ఉన్నాను. అప్పుడు షూస్ ఉన్నాయా లేదా అని చూసే అవకాశం లేదు అక్కడ. అదేం పెద్ద క్రైమ్ కూడా కాదు. మామూలుగా బయట కూర్చొని ఉన్నాం, టిఫిన్ చేస్తున్నప్పుడు షూస్ ఉన్నాయా లేదా అని మనం చూసుకోం కదా. మళ్ళీ షూస్ ముట్టుకొని మళ్ళీ తినడం కూడా కష్టంగా ఉంటుంది. కాబట్టి అదేం పెద్ద సీరియస్ ఇష్యూ కాదు.
గారు అలిగి ఉన్నారు, ఆయన మీరు ఎంతవరకు కలవలేదు.
దాంట్లో సపోర్ట్ చేయము అంటున్నారు.
ఇప్పుడు ఇది సింగిల్ పార్టీ యాక్టివిటీ కాదు, ఇది కూటమి. కూటమిలో 3 పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూశారు కొన్ని సంఘాలు, ఇప్పుడు ఎంఆర్పిఎస్ లాంటి ఉద్యమకారులు వీళ్ళందరూ కూడా వచ్చి పనిచేస్తూ ఉంటారు. ఇంతమందిని కోఆర్డినేట్ చేయడం కూడా కొంత సమయంతో కూడుకున్నది, కొంచెం శ్రమతో కూడుకున్న పని. కోఆర్డినేట్ చేయడంలో టైం తీసుకుంటా ఉంది. దయచేసి దీన్ని ఎక్కడా కూడా లోకలోకలను, దీన్ని ఎక్కడన్నా సరే అలకలను, దీన్ని ఎక్కడన్నా సరే కామెంట్లను, దీన్ని ఎక్కడన్నా మండిపాటను దయచేసి నేను మిమ్మల్ని ఒకటే చెప్తాను, ఇట్లాంటి దయచేసి కామెంట్లతో దీన్ని పెద్ద భూతద్దంలో పెట్టి చూడొద్దని నా విజ్ఞప్తి. ఇవేవి కూడా మీరు అనుకున్నవి కాదు. ఇప్పుడు నేను జనసేన కార్యాలయంలో కూర్చొని ఉన్నాను, మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఈ జనసేన కార్యాలయం మాదే, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మాదే, బీజేపీ కార్యాలయం మాదే.
ప్రచారం అయితే మొదలు పెట్టాం కదా, ఆదోని పట్టణ ప్రజలు కూడా.
అంటే మీ ముగ్గురు ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో ఒక స్టేజ్ పైన చూడాలనేది తొందరగా ఆకాంక్షిస్తున్నారు.
అదే రేపు చూస్తారు కదా, రేపు చూస్తారు కదా, రేపు ఎల్లుండో ఎప్పుడు ప్రచారంలో అనుకూలంగా ఉంటే అప్పుడు ఉంటే చూస్తారు. ఇప్పుడు మల్లప్ప గారు అందుబాటులో ఉంటే ఆయన ఉండేవాళ్ళు ప్రెస్ మీట్కి, ఆయన లేరు, ఎక్కడ పోయి ఉంటారు కదా, పని ఉంటాయి కదా, వాళ్ళకి వ్యక్తిగత అవసరాలు ఉంటాయి కదా. లేదా టీడీపీ నుంచి పెద్దలు వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇక్కడికి రాలేకపోవచ్చు. అందరూ ఒక దగ్గర కూర్చోవాలంటే కూడా కుదరదు కదా, ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటూనే కార్యక్రమం కూడా చేయాలి. మీకు కన్నుల పండగగా ఉండే బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో చేస్తాం అని మొదట్లోనే ఊహించడం కష్టం కదా.
అలాగే సార్, దాదాపు 4-5 ఇయర్స్ అయింది విలేకరులకి పట్టాలు ఇస్తామని ఇంతవరకు ఇవ్వలేదు. మీ హయాంలో గెలిస్తే ఆదోని ఎమ్మెల్యేగా మీరు విలేకరులకు ఏ రకంగా సహాయం చేస్తారు?
అయ్యా, కొన్ని ప్రత్యేకమైన ఫ్రంట్ లైన్ వారియర్స్ అంటాం విలేకరులు, దాంట్లో విలేకరులు ఒకరు. ఈ ఫ్రంట్ లైన్ వారియర్స్ని తప్పనిసరిగా మనం ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వాలు కూడా ఎట్లా ఉన్నాయంటే, లేదా అధికారంలో ఉన్న పార్టీ కానీ ప్రతిపక్షాలు కానీ సహజంగానే ఎన్నికలప్పుడు మాత్రం బ్రహ్మాండమైన హామీ ఇచ్చేస్తాయి. ఇప్పుడు నేను చెప్తే కూడా నేను మీకు ఈయన ఎలక్షన్ టైం కాబట్టి హామీ ఇస్తున్నాడు అనే భావన మీలో ఉండవచ్చు. కానీ విలేకరులైనా సరే, అక్రిడేటెడ్ విలేకరులు అయితేనేమి, లేకపోతే ఈ రంగంలో పనిచేస్తున్న అందరికీ కూడా తప్పనిసరిగా మంచి చేయాలనే భావన ఉండాలి. నాకు పూర్తి నమ్మకం ఉంది, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడగానే దీనికి డెఫినెట్గా విలేకరులు, అక్రిడేటెడ్ విలేకరులు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే, ఒకప్పుడు విలేకరులు అంటే పత్రికలు రాసేవాళ్లే, ఇప్పుడు ఎంతోమంది యూట్యూబర్స్, యూట్యూబ్లో ఉన్నటువంటి పెద్ద వాళ్ళు కూడా వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఉంది. ఇప్పుడు మన ఊర్లోనే చూస్తే నాకు కనపడుతుంది 20 మంది కనపడతా ఉన్నారు. అట్లా రాష్ట్రం అంతా చూస్తే ఎంతమంది కనిపించాలా? ప్రతి ఊరికి తీసుకుంటే వేల సంఖ్యలో ఉంటారు. వీళ్ళ అవసరాలు తీర్చాల్సిన అవసరం కూడా ప్రభుత్వాలదే. ఎందుకంటే మీరు కూడా వార్తల మీద, అంటే మిగతా వార్తాపత్రికలతో కానీ పెద్ద ఛానల్స్తో పోటీపడి ఈరోజు మీరు కష్టపడి సమాజంలో నిజంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా నిలబడి చేస్తా ఉన్నారు. ఎందుకంటే పోటీ ప్రపంచంలో అంత ఈజీ కాదు. పెద్ద పెద్ద ఛానల్స్ ముందు, పెద్ద పెద్ద టీవీల ముందు, పెద్ద పెద్ద పేపర్ల ముందు పోటీలో నిలబడి మేము కూడా ఉన్నామని చూపించుకోవడం కూడా చాలా పెద్ద ఛాలెంజ్. ఈరోజు విలేకరులు ఎదుర్కొంటున్నటువంటి పెద్ద సమస్య ఇది. దీన్ని తట్టుకొని నిలబడుతున్నటువంటి చిన్నవాళ్ళు, పేదలు అయినటువంటి లేదా పోరాడుతున్నటువంటి ఫ్రంట్ లైన్ వారియర్స్ అనేటువంటి విలేకరులకు తప్పనిసరిగా వాళ్ళ డిమాండ్లన్నీ తీర్చే ప్రయత్నం చేస్తాం. ఆ బాధ్యత నేను డెఫినెట్గా తీసుకుంటానని హామీ ఇస్తాను.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న నాయకత్వం. సామాజిక పరివర్తకులు మందకృష్ణ మాదిగన్న నాయకత్వం. ఆరోగ్యశ్రీ ప్రదాత మందకృష్ణ మాదిగన్న నాయకత్వం. గుండె జబ్బు పిల్లల ప్రదాత మందకృష్ణ మాదిగన్న నాయకత్వం. వికలాంగుల ఆత్మ బాంధవ మందకృష్ణ మాదిగన్న నాయకత్వం. సామాజిక పరివర్తకులు మందకృష్ణ మాదిగన్న నాయకత్వం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.